బైబిల్ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము 15వ అధ్యాయము 1వ వచనం నుంచి 2వ వచనం వరకు చూసుకుంటే, నీ మాట ఎలాగున్నది? నీవు మాట్లాడేటప్పుడు, దేవునితో మాట్లాడేటప్పుడు, మనుషులతో మాట్లాడేటప్పుడు, దేవునికి మాట ఇచ్చినప్పుడు నువ్వు ఎలాంటి మాటలు ఇస్తున్నావు, ఎలా దేవునికి లోబడుతున్నావు అన్నది క్లుప్తంగా అక్కడ రాయబడి ఉంటుంది. మనం ఒకసారి చూద్దాం బైబిల్ గ్రంథం నుంచి. చూడండి, కీర్తనల గ్రంథము 15వ అధ్యాయము 1వ వచనం నుంచి 5 వచనాల వరకు చదవండి ఒకసారి.
యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు?
యెహోవా నీ గుడారంలో అతిథిగా
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుతూ హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగు వారి మీద నింద మోపడు.
తన పొరుగువాని మీద
అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
తన
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ సెలవిస్తుంది ఏంటంటే, దేవుని గుడారములో అతిథిగా అంటే దేవునికి స్నేహితునిగా, దేవుణ్ణి హత్తుకొని దేవునితో గడిపే బిడ్డలు ఎవరైతే ఉంటారో వారితో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఒక్క విషయంలో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుని గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించేవాడెవడు? మనం వాక్యం చెప్తాం, ప్రార్థన చేస్తాం, ఉపవాసాలు ఉంటారు, ప్రార్థన చేస్తారు, చర్చిలకు వెళ్తారు, అన్నీ చేస్తారు. కానీ వారిలో ఏముండదంటే యథార్థమైన హృదయము, యథార్థమైన మనసు ఉండదు. మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడతారు, యథార్థంగా మాట్లాడరు, యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పరు. మనసులో ఒక కుట్ర, అసూయ, ద్వేషం పెట్టుకొని బయట మాత్రము ఎంత మంచిగా చెప్తారంటే, నువ్వు చాలా మంచివానివి, అయ్యగారు చాలా మంచోడు అనేవాళ్ళు కూడా ఉన్నారు ఈ లోకంలో. అదేవిధంగా యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుతూ హృదయపూర్వకంగా నిజము పలుకువాడు లేడు. హృదయపూర్వకంగా నిజం చెప్పేవాడు ఏ ఒక్కడును లేడు. మనసులా తిట్టుకుంటూ, మనసులా ద్వేషిస్తూ ఏం చేస్తున్నారంటే, మనసులేమో తిడుతున్నారు, బయటేమో ఏం చేస్తున్నారంటే మంచిగా మాట్లాడుతున్నారు. హృదయపూర్వకంగా చెప్తలేరు వాళ్ళు.
హృదయపూర్వకంగా మాట్లాడతలే, హృదయపూర్వకంగా మాట్లాడతలే.
అవును. మాట్లాడుతున్నారు.
మనుషులేమో తిడుతున్నారు, తిట్టుకుంటున్నారు, బయటేమో మంచోడు అని చెప్తున్నారు. అలాంటి వాళ్ళు ఈ రోజులలో ఉన్నారు. కానీ ఎవరో ఎట్టున్నారో మనకు అవసరం లేదు. మనం ఎలాగున్నాం? నీ హృదయంలో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడుతున్నావా, లేక బయట ఆ హృదయంలో ఉన్నదే బయట చెప్తున్నావా? ఏం కాదు, వాళ్ళు ఫీల్ అయినా పర్వాలేదు, వాళ్ళు తిట్టుకున్నా పర్వాలేదు, నీ మనసులో ఉన్నదే బయట చెప్పాలి, నీ మనసులో ఉన్నదే బయట మాట్లాడాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాం. నా కోడలు, నేను ఇట్లా చెప్తే నా కోడలు ఏమనుకుంటుందని భయపడద్దు, నా కొడుకు ఏమనుకుంటాడని భయపడద్దు, నా అన్న ఏమనుకుంటాడని భయపడద్దు, నా తల్లిదండ్రులు ఏమనుకుంటారని భయపడద్దు. నీవు నీ మనసులో ఏదుందో దాన్ని యథార్థంగా బయట చెప్పాలి. అప్పుడే నీ మాట దేవుని దృష్టికి ఘనముగా ఎంచబడుతుంది. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హృదయపూర్వకంగా నిజము పలుకువాడే ఉండాలి. అట్టివాడు నాలుకతో కొండెములాడువాడు తన చెలికాడికి కీడు చేయడు. ఎవరైతే నిజం పలుకుతారో, నిజం చెప్తారో వాళ్ళు ఏం చేస్తారంటే చెలికాడికి అంటే స్నేహితునికి, అన్నలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నదమ్ములకు, ఆ తండ్రికి, తల్లికి కీడు చెయ్యడు. అత్తకు కోడలు కీడు చేయదు. యథార్థమైన ప్రవర్తన కలిగిన వాళ్ళు కీడు చేయరు. తన పొరుగు వారి మీద నింద మోపడు. ఎవరు? యథార్థమంతుడు, నీతిమంతుడు పొరుగువారి మీద నింద మోపడు. నింద మోపిండంటే వాడు యథార్థమంతుడు కాడు.
కాదు.
వాక్యం చదివినా, ప్రార్థన చేసినా, చర్చికి వెళ్ళినా, ఉపవాసాలు ఉన్నా, కన్నీటి ప్రార్థన చేసినా, నువ్వు ఎన్ని చేసినా కానీ నీలో ఏంటంటే ఇతరుల మీద నిందల మోపుడు మనస్తత్వం లేకపోతే ఉంటగినా నువ్వు యథార్థమంతుడు కాకపోతే నీలో దేవుడు లేడు, నీలో దేవుడు లేడు.
లేదు.
యథార్థమంతుడు ఎలా ఉంటాడంటే చూడండి, తన పొరుగు వారి మీద నింద మోపడంట. ఎవరైతే ఉంటారో పక్క వాళ్ళ మీద నింద మోపడు.
అవును.
ఉన్నప్పుడేమో మంచోళ్ళు అని చెప్తారు, నెహెమ్యా అయ్య గారు మంచోడు, లలితక్క మంచిది అని చెప్తుంది, కోడలు కానీ కొడుకు కానీ చుట్టాలు కానీ బంధువులు కానీ, అబ్రాహం నాన్న మంచోడు అని చెప్తాం. మళ్ళీ బయటకు వచ్చినాక ఆయనంత కడ్డు, ఆయనంత చెడ్డోడు, ఆయనంత వేస్ట్ గాడు ఎవరు లేరు అనేటోళ్ళు కూడా ఉన్నారా లేరా?
ఉన్నారు.
చాలామంది ఉన్నారు. నేను చూసిన.
నా విషయంలో కూడా ముఖం కూడా అయ్యగారు మంచోడు అని చెప్పి అంటారు, సాటికెళ్ళినాక తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా కానీ దేవుడు ఈరోజు నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ పొరుగు వారి మీద ఏం చేయాలంట? తన పొరుగు వారి మీద నింద మోపకూడదు. తన దృష్టికి నించు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గలవారని సన్మానించును. ఎవరిని సన్మానిస్తాడు? నీతిమంతుడు అంటే దేవుని యందు భయభక్తులు గల వారిని సన్మానిస్తాడు, అంటే మా ఘనపరుస్తాడు. దేవుని యందు భయభక్తులు గల వారిని ఘనపరుస్తారు, వారి గురించి పొగుడుతారు. అందుకే దేవుని యొక్క వాక్యం ఇక్కడ చూడండి, ఇక్కడ నష్టము కలిగినను మాట తప్పడు. ఏం చెప్తున్నాడు? ఎవరికైనా మాట ఇచ్చిందంటే వారికి నష్టం జరిగినా కానీ మాట తప్పని వాడు నీతిమంతుడు. దేవునికి స్తోత్రం. గట్టి చెప్దా, అందరికి ఇంతమంది గట్టి చెప్తా, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
నష్టము కలిగిన నీకు ఆయనకి ఇప్పుడు ఉదాహరణకు నువ్వు ఎవరికైనా మాట ఇచ్చినావు, మాట తప్పకుండా నీకు నష్టం జరిగినా కానీ ఖచ్చితంగా మాటని నువ్వు నెరవేర్చాలి. ఉదాహరణకు నీ స్నేహితునికో, నీ అన్నకో, నీ అక్కకో, నీ చెల్లెకో, నీ బంధువులకు ఎవరికో ఒక 10,000 20,000 ఇస్తామని చెప్పిర్రు అనుకో, ఒక 10,000 ఇస్తామన్నారు. తెల్లారంగా నీకే అవసరం ఉంది, నీకేదో ప్రాబ్లం వచ్చింది, ఉదాహరణకు నీకే మీ ఇంట్లో ఎవరికో జ్వరం వచ్చింది, ఏం చేస్తారు ఇప్పుడు? వారికి మాట ఇచ్చిర్రు. ఏమని మాట ఇచ్చిర్రు? నీకు పైసలు ఇస్తాము రేపు రా అని చెప్పిర్రు. రాత్రి, ఈరోజు రాత్రి కదా, ఈరోజు మనం మాట ఇచ్చిర్రు, తెల్లారి వాళ్ళు వస్తామని చెప్పిర్రు, అవునా కదా? వస్తామని చెప్పిర్రు. మరి తెల్లారి వస్తామని చెప్పిన తర్వాత వాళ్ళు రావడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. తెల్లారంగానే నీ మీ ఇంట్లో ఎవరికి ఆరోగ్యం బాగలేదు అనుకో, నువ్వేం చేస్తావు? అబ్రహం నాన్న చెప్పండి
బాగలేకుండా బాగలేకుండా.
అమ్మా. మనం ఏం చేస్తాం నిజంగా లైఫ్లో చూడండి, ఏం చేస్తామంటే ఈ పైసలను పట్టుకొని ఆ డబ్బుల్ని పట్టుకొని ఏం చేస్తాం? వచ్చిన వారికి ఏం చెప్తామంటే మా ఇంట్లో ఆరోగ్యం బాగలేదు, ఇస్తున్న మాట వాస్తవమే, ఇస్తున్న మాట వాస్తవమే, చెప్పిన మాట కరెక్టే, కానీ మా ఇంట్లో ఆరోగ్యం బాగలేదు, నేను ఇవ్వలేకపోతున్నా అని చెప్పి వారితో చెప్పి వారిని రిటర్న్ పంపించి ఆ డబ్బుల్ని పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు లేరా? ఉన్నారా లేరా? అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుంది? నువ్వు మాట ఇచ్చినావు కాబట్టి వాళ్ళు నీ మాటను నమ్మిర్రు కాబట్టి నీకు నష్టము కలిగినను, అంటే నీ ఇంట్లో రోగం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానం వచ్చినా, ఒకవేళ నువ్వు 1,00,000 రూపాయలు లాస్ అయినా కానీ నీ మాట తప్పకూడదు.
ఆమేన్. అర్థమవుతుందా? నువ్వు 1,00,000 రూపాయలు లాస్ అయినా పర్వాలేదు, మాట ఇచ్చినావంటే మాట తప్పకూడదు. అందుకే పెద్దలు మా మాట ఒక మాట అంటారు పెద్దలు చాలామంది. మా తాతలు చెప్పిన మాట ఏంటంటే, అన్నం తింటే అరిగించుకోవాలంట, మాట అంటే దక్కించుకోవాలంట. అర్థమవుతుందా? అన్నం తింటే అరిగించుకోవాలి, మాట అంటే దక్కించుకోవాలంట. మనము ఏం చేస్తామంటే మాట ఇస్తాం, ఆ టైం వరకు, ఆ మాట ఇచ్చిన టైం వరకు మనకు అందలేదనుకో, ఆ టైం వరకు మనకు దొరకలేవనుకో, ఏం చేస్తాం? మాట తప్పుతాం. అందుకే ప్రియమైన దేవుని పిల్లలారా, నష్టము కలిగిన మాట తప్పని వాడే నిజమైన క్రైస్తవుడు. నష్టము జరిగినను మాట తప్పని వాడే నిజమైన దేవుని సేవకుడు. నష్టము జరిగినను మాట తప్పని వాడే నిజమైన దేవుని బిడ్డ, దేవుని కుమారుడు, దేవుని మాటకు లోబడి నడుస్తున్నవాడు. కొందరికి నష్టం జరిగినా కానీ, మాట తప్పినా కానీ దేవుడు చూస్తున్నాడు బిడ్డ.